భవిష్యత్తులో ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆతృత అందరిలో ఉంటుంది కదా. అయితే మన భవిష్యత్ గురించి పక్కకు పెడితే ఈ కలియుగంలో ఇప్పటివరకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినవి చెప్పినట్టుగాని చాలానే జరిగాయి. భవిష్యత్తులో ఇంకా ఏమేం జరగబోతున్నాయో కూడా కాలజ్ఞానంలో ఉంది. అవును, ఈ 2024 నుండి 2065 వరకు ఏం జరగబోతుందో కూడా కాలజ్ఞానంలో చెప్పారు. వాటి గురించి తెలిస్తే మీ వెన్నులో వణుకు పుడుతుంది. మరి భవిష్యత్తులో ఏం జరగనుంది? ఈసారి మూడవ ప్రపంచ యుద్ధం తప్పదా? 2024 చివరిలో ఖచ్చితంగా అదే జరుగుతుందా? తిరుమల శ్రీవారికి ఆ ముప్పు తప్పదా? కృష్ణానది నీరు బెజవాడలోని అమ్మవారి ముక్కుపుడకని తాకే సమయం వచ్చేసిందా? ఆ ఏడాదిలో వచ్చే సూర్యగ్రహణంతో కలియుగం అంతమవుతుందా? అనే విషయాలతో పాటు మరిన్ని వాటి గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే లైక్ కూడా చేయండి. కొన్ని వేల ఏళ్ల కింద అనేక మంది సిద్ధ పురుషులు భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి తమ దివ్య దృష్టితో ముందుగానే ఊహించి చెప్పారు. ఇక అలాంటి వారిలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఒకరు. ఈయన గురించి అందరికీ తెలిసిందే. మధ్యయుగంలో తెలుగునాట జీవించిన ఆయన తన మహిమలతో ఎంతో మందితో పూజల్ని అందుకున్నారు. ముఖ్యంగా ఆయన కాలజ్ఞానం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అలా బ్రహ్మంగారు చెప్పిన జోష్యాలలో నేటికి ఎన్నో విషయాలు నిజమయ్యాయి కూడా. అలా పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి వాటిని భద్రపరచడం జరిగింది. ఇక వీటినే కాలజ్ఞాన తత్వాలు అంటారు. అయితే ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలని కూడా ఆయన ముందే చెప్పడం జరిగింది. అయితే ముందుగా మనం ఇప్పటివరకు జరిగిన కొన్ని విషయాలని ఒకసారి చూద్దాం. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు 17వ శతాబ్దానికి చెందినవారు. ఈయన క్రీస్తు శకం 1608 నుంచి 1693 మధ్య కాలానికి చెందినవారు. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్ దైవ స్వరూపుడు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి అని అంటారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కుల మతాలకతీతంగా వ్యవహరించిన దివ్య పురుషుడు. స్వామివారి గురించి తెలియని వారంటూ ఉండరు. ఇంతటి గొప్ప జ్ఞాని తన కాలంలోనే ఈ కాలంలో ఏం జరుగుతోందో ముందే ఊహించడం జరిగింది. అందుకే తన కాలజ్ఞానంలో వాటి గురించి ప్రస్తావించారు. 2024 నుంచి ప్రపంచం ఏ విధంగా ఉండబోతోంది, ఏ యుద్ధాలను ప్రజలు ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి సంఘటనలు జరుగుతాయనే విషయాన్ని తన కాలజ్ఞానంలో పొందుపరిచారట. మరి గతంలో జరిగినవి మనం కూడా ఒకసారి వివరంగా చూద్దాం. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు అన్నారు. అంటే విద్యుత్ శక్తి, నీటితో జనరేటర్, ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయన్నారు. అంటే యంత్ర వాహనాలు నడుస్తాయి కదా. కాశీపట్నం 40 రోజుల పాటు పాడుబడుతుంది. ఒక వితంతువు 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది అన్నారు.
ఇందిరాగాంధీ పరిపాలించారు కదా. మరి తెర మీద బొమ్మలు గద్దెకెక్కుతారు అన్నారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారన్నారు. అంటే సినిమా యాక్టర్ ఎన్టీఆర్, జయలలిత, ఎంజీఆర్ ఇటువంటి వారందరూ కూడా రాజకీయాల్లో రాణించారు, రాణిస్తున్నారు కూడా. రాజరికాలు, రాజుల పాలనలు నశిస్తాయి, ప్రజా ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు అన్నారు కూడా. మరి విమాన ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి కదా. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందన్నారు. ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా జనాభా ఎలా ఉందో మనందరికీ తెలుసు కదా. బ్రాహ్మణులు అగ్రహారాలు నశించిపోతాయి, దేవస్థానాలు పాపాత్ముల వల్ల నాశనమవుతాయి, దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి, చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టినే మార్చటానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ కాష్టాన కల్లోలాలు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయన్నారు. రావణ రాజ్యం ఎక్కడ? శ్రీలంక. శ్రీలంకలో తీవ్రవాద పరిణామాలు చాలా జరిగాయి. చాలా మంది మరణించిన ఇవన్నీ కూడా మనం చూసాం. గట్టివాడైనా పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడని చెప్పారు. అది మనం లాల్ బహదూర్ శాస్త్రి అనుకోవచ్చు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఎంతో మంది వస్తున్నారు, వారి వలన మోసపోతున్నారు. అలాగే సోషల్ మీడియాలో మోసగించిన వారిని కూడా మనం చూస్తున్నాం. ఆయన చెప్పింది అక్షరాల నిజమైంది. అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవుల్ని చంపుతాయన్నారు. ఇది కూడా నిజమే కదా. మరి అడవులు నరికివేసి గ్రామాలు పట్టణాలు నిర్మించుకున్నాం. మరి అడవి జంతువులు ఉండడానికి స్థలం ఏది? అందుకే ప్రజలున్న చోట కొచ్చి ప్రజల్ని చంపటం అనేది జరుగుతోందన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పటివరకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరిగినవి, మనం చూసినవి కూడా. మరి ఇప్పుడు భవిష్యత్తులో ఏం జరుగుతోందో, బ్రహ్మంగారు ఏం చెప్పారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలలో శ్రీవారి కుడిభుజం పగులుతుందన్నారు. అంతకంటే ముందు గరుడ ధ్వజస్తంభం నుంచి ఓం అనే శబ్దం వినబడుతుందట. అనంతరం తిరుమల కొండలో భయంకరమైన భూకంపం సంభవించి తిరుమల దారులు మూసుకుపోతాయని చెప్పారు. దీంతో కలియుగం అంతం ప్రారంభమవుతుంది అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో తెలిపారు. ఈశాన్య దిక్కున విషవాయువులు పుట్టి ఎందరో చనిపోతారని, కోరంకి జబ్బు ఒకటి పుట్టి కోటి మంది చనిపోతారని అన్నారు. అలా మనం కోవిడ్ అనే సమస్యతో బాధపడ్డ సంగతి తెలిసిందే. ఇక 2056 సంవత్సరంలో వసంతరాయులుగా అవతారం దర్శిస్తానని స్వామివారు తన కాలజ్ఞానంలో తెలిపారు. అలా 2021 నుంచి 2060 వరకు జరిగే విషయాల గురించి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారు తన కాలజ్ఞానంలో తెలిపారు. మానవుడు శక్తికి హద్దులు ఉండవనే విషయాలను ఎప్పుడో తెలిపారు పోతులూరి వీర బ్రహ్మంగారు. తన జ్ఞాన నేత్రంతో ముందుగానే అనేక విషయాల గురించి, జరగబోయే వాటి గురించి కూడా చెప్పారు. రాబోయే రోజుల్లో కృష్ణానది నీరు బెజవాడలోని దుర్గాదేవి అమ్మవారి ముక్కు పుడకని తాకుతాయని బ్రహ్మంగారు చెప్పారు. 2024 నాటికి ఆకాశంలో ఓ కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో రాశారు. 2025 నుంచి 2026 మధ్య కాలంలో ప్రపంచం కోసం ఒక అవతార పురుషుడు జన్మిస్తాడట. 2027 ఆగస్టు 2న కలియుగం యొక్క అతి ముఖ్యమైన సూర్యగ్రహణం ఏర్పడుతుందని, ఈ సూర్యగ్రహణం జరిగిన 15 రోజుల తర్వాత భూమి మీద కొన్ని ఖగోళ సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో తెలిపారు అని అంటారు. 2043లో చూసుకుంటే భారత్ జనాభా సంఖ్య తగ్గుముఖం పడుతుందని కాలజ్ఞానంలో వివరంగా రాసి ఉందట. ఇక 2054లో తమిళనాడు రాష్ట్రంలో కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారని అంటారు. ఇటలీలో సివిల్ వార్స్ జరిగి వాటికన్ సిటీ అంతమవుతుందట. 2058 జులై నెలలో రష్యా దేశం మూడవ ప్రపంచ యుద్ధాన్ని ప్రకటిస్తుందని బ్రహ్మంగారు చెప్పినట్లు తెలుస్తోంది. ఇక ఈ వరల్డ్ వార్లో రష్యా ఓడిపోతుందట. జర్మనీ దేశం విజయం సాధిస్తుందట. ఐరోపా దేశానికి తీవ్ర నష్టం వస్తుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారని అంటారు. అయితే చైనా మరియు తూర్పు దేశాలలో విషవాయువులు వ్యాప్తి చెందడం ద్వారా ప్రపంచ జనాభా చాలా వరకు క్షీణిస్తుందట. 2065 నాటికి ప్రపంచ జనాభా 1/3 వంతు స్థానానికి పడిపోతుంది. జర్మనీ సూపర్ పవర్ దేశంగా మారుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారని చెప్తారు. ఇక 2060 నాటికి వచ్చేసరికి Italy, America, France, China, Germany, రష్యాతో సహా 10 దేశాలు కొత్త ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకుంటాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరంగా రాశారని తెలిసింది. మరి ఇవన్నీ జరుగుతాయని ఒక నమ్మకం కూడా చాలా మందిలో ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా బ్రహ్మంగారు చెప్పినవన్నీ జరిగాయి కాబట్టి ఇవి కూడా జరుగుతాయని బలంగా నమ్మేవారు ఉన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి భవిష్యత్తులో ఇలా జరుగుతాయని మీరెంతలా నమ్ముతున్నారో కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.